హాయ్ అండి, అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Welcome to Shivaganga tarot. నేను వీడియోస్ చేయక చాలా రోజులు అవుతుందండి. ఎందుకంటే కొంచెం నేను చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను కాబట్టి చేయలేదు. చాలామంది కాల్ చేసి ఎందుకు వీడియో చేయట్లేదు అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి యాక్చువల్లీ నేను వీడియోస్ మానేద్దాం అనుకున్నాను, చెయ్యొద్దు అని అనుకున్నానండి. కానీ ఇక అందరూ మీకోసమైనా మీ అందరి కోసమైనా కూడా నేను మీ ముందుకు రావాల్సి వచ్చింది. ఇప్పటివరకు అయితే అందరూ నా వీడియోస్ అంటే నేను పెట్టిన, నేను అప్లోడ్ చేసినా చేయకపోయినా నా వీడియోలను ఆదరిస్తూ అందరూ చూస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. ఓకేనండి, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకోవడం అయితే జరుగుతుందండి. ఓకే, ఇంకా ఏంటి అంటే మీ అందరికీ నేను అడక్ట్ అయిపోయాను. మీ అందరి ఆదరాభిమానాలు కూడా నా పైన ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరు కూడా బాగుండాలి, ఆ శివయ్య పరమశివయ్య ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. ఓకేనా? సరే, మరి లేట్ ఎందుకు అక్క ముచ్చట్లు ఇగో రాక రాక వచ్చి మళ్ళీ ముచ్చట్లు పెడుతున్నాను అని అయితే అనుకోకురి. జరంత సబర్ తినురి, జరంత ఇనురి. ఇక వీడియో అయితే చెప్తున్నా, మీ ముందుకు వచ్చిన ఈ వీడియో మీదే అని అనుకోండి. Thirty or forty percent resonate అయినా కానీ అది మీకు వర్తిస్తుందని అయితే మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు. ఓకేనా అండి? ఓకే, మరి కంటెంట్ ఏంటో చెప్తా వినండి. మిమ్మల్ని మీ పర్సన్, ఓకేనా, మీ పర్సన్ మీ పర్సన్ చాలా ఎమోషనల్ అవుతున్నారు. లేట్ నైట్ మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకొని రిగ్రెట్గా ఫీల్ అయ్యారు, అవుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారట. మరి ఎందుకో తెలుసుకుందాం. మరి మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారంట తలుచుకొని, మరి ఏంటో మరి. ఈ వీడియోస్ ప్రతి ఒక్కరికి వర్తిస్తాయండి, మగవారికి ఆడవారికి ఇద్దరికి వర్తిస్తాయి. ఇంకొక విషయం వచ్చేసి, ముఖ్యంగా ఈ వీడియోస్ వచ్చేసి విడాకులు తీసుకొని అదర్ రిలేషన్షిప్లో ఉన్నవారికి, సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వారికి, విడాకులు తీసుకోవాలి అని అనుకొని కోర్టు చుట్టూ తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి, విడోస్కి, అంటే ఏదో అనివార్య కార్యాల వలన ఏదో కొన్ని సందర్భాల వల్ల అలా జరగడం వల్ల విడోస్కి ఉంటారు కదా, వారికి, ఆడవారికే కాదండి మగవారికి కూడా చెప్తున్నాను. అంటే ఒక భార్య చనిపోయిన వారికి కావచ్చు, భర్త చనిపోయిన వారికి కావచ్చు, లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కావచ్చు, ఒకే కుటుంబంలో ఉంటూ ఒక సంసారం జీవితంలో అన్ని సవ్యంగా నడిచినప్పటికీ ఎడమొహం పెడమొహం పెడుతూ ఏదో కొందరి నేర్పుడు మాటలు బట్టి చెప్పుడు మాటలకు మీ పర్సన్ మిమ్మల్ని కొద్ది రోజులు దూరం పెట్టడం కావచ్చు, ఏదైనా కావచ్చు. మీరు ఎలా రిసీవ్ చేసుకుంటే అలా వస్తుంది. ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి ఏదైనా మీకు అర్థమవుతుంది. చూసే కళ్ళను బట్టి ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి ఉంది. చూసిందల్లంత నిజం కాదు, ఆలోచించేదంత నిజము కాదు. మీరు ఏదైతే మీ లైఫ్లో జరుగుతుంది అని అనుకుంటున్నారో, ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఈ వీడియో అయితే మీ ముందుకు వస్తే థర్టీ వరకు ఫార్టీ పర్సెంట్ మీకు రిజనెట్ అయితే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. మనీ ఇది పేడ్ రీడింగ్ అండి. అంటే మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే కనిపించే నెంబర్కి మీరు కాల్ చేయండి, కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. మీకు నేను పర్సనల్ రీడింగ్ ఇస్తాను. ఓకేనండి. మనీ అనేది మీరు చే కాల్ చేసినప్పుడు నేను చెప్తాను. ఓకేనండి. సరే, మీకు ఆడవారికి మగవారికి అందరికీ కలిపి చెప్తున్నాను. పేరు పేరున మరి ఒకసారికి అందరికీ ధన్యవాదాలు అయితే తెలుపుకోవడం జరుగుతుంది. శివనాజ్ఞ లేని చీమైనా కుట్టదంటారు. ప్రతిదీ కూడా శివార్పణం, ఏం జరిగినా శివార్పణం గంతే. కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలవబోతున్నారు. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రిలేషన్షిప్ ఏమంటారు దూరం కాబోతుంది. కొంతమంది లైఫ్లో చేంజెస్ అయితే వస్తున్నాయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తుంటూ చూస్తుంటే మీకేం అర్థం కాదు. దయచేసి ప్రతి మా యూఎస్కి ఒక అందరికీ చెప్తున్నాను, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, షేర్ చేయండి. ఆ శివయ్య ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయి. ఏంటో కార్డులు ఇలా జారిపోతున్నాయి ఎందుకు, I think ఏందో మరి సంథింగ్ is wrong. చూద్దాం, వీడియో కానీ మనకు బయటకు వస్తే కానీ తెలీదు. నేనైతే కార్డ్స్ మీ ముందే షఫల్ చేస్తున్నాను. ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి మంచిగా రావాలని అయితే కోరుకుంటున్నాను. అందరూ పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. చెడులో మంచిని వెతకండి. ఏది జరిగినా, ఎంత అన్యాయం జరిగినా, ఎంత మీకు ఎంత ఏం మోసాలు జరిగినా, మీరు ఎంత మోసపోయినా అది మీ మంచికే అని మీరు అనుకోండి. మీరు ఎప్పుడైతే మీ మంచికి అనుకుంటారో మీ బుర్రలో ఉన్న చెత్త మొత్తం డస్ట్బిన్లో వేసి మీ మంచికే అని మాత్రం అనుకొని థింక్ చేయండి. ఎప్పుడైతే అలా థింక్ చేస్తారో అప్పుడే మనకు అంతా మంచి జరుగుతుంది. ఓకేనా? సరే, నేను కార్డ్స్ అయితే షఫల్ చేయడం జరిగింది, మీ ముందే తీస్తాను చూడండి. ఆ పరమశివయ్య లీలలు ఎలా ఉంటాయో మనకు తెలీదు. అప్పుడే నవ్విస్తాడు, అప్పుడే కవ్విస్తాడు, అప్పుడే ఏడిపిస్తాడు. మనకి ఇదేంటిరా భగవంత జీవితం అని అనిపించేలాగా చూస్తారు. ఇంట్లో ఇట్లాంటి జీవితం మళ్ళీ మనకు దొరకదేమో అని అద్భుతాలను చూపిస్తాడు.
మంచి ఇంత మంచి లైఫ్ని నేను మిస్ చేసుకోవద్దు అనుకునే అంతలాగా ఒక మనుషులను దగ్గర చేస్తాడు. దగ్గరయ్యే సమయంలోనే తీర్చలేని బాధని, కన్నీటి ఎదని మనకు మిగులుస్తారు. అదేంటిరా భగవంతా అని మీరు అనుకుంటున్నారా? అదేం లేదు, కంగారు పడద్దు. ఎందుకంటే కర్మఫలం. మీరు మీ జీవితంలో ఎవరికైనా ఏదైనా మీరు తెలియకుండానో తెలుసో ఏదో చేసింది, పోయిన జన్మలో కావచ్చు, ఈ జన్మలో కావచ్చు, మీరు చేసుకున్నవి మీకే వస్తాయండి, పక్కోడికి వెళ్ళవు. అంతే. అర్థమవుతుందా అండి? ఎవరు చేసుకుంది వారికే వస్తుంది. ఇదైతే జరంతా గమనించుకుంటే మంచిది. ఓకేనా? బొడవ ఆఫ్ the deck అయితే చూస్తాం, గిది వచ్చింది. ఓకే, సరే. ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ అంటే చెప్పాను కదా ఇందాక, మీ పర్సన్ ఎమోషనల్ అవుతున్నారు. వాస్తవానికి ఎమోషనల్ అయితే అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు చూద్దాం మరి. మీ పర్సన్కి ఎమోషనల్ కావాల్సిన అవసరం ఏంటి? థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ ఉంది, మనీ మైండెడ్, తలకిందులుగా తపస్సిస్తున్నారు. మీరు మిస్ ఇండియా అనుకుంటున్నారు. చూడండి, నేను తీసాను, ఇగో టూ వచ్చినాయి. ఎక్కువ మంది ఇందులో రెండు సార్లు పెళ్ళి జరగడం అంటే ఆల్రెడీ అంటే పెద్దలు కుదిర్చిన పెళ్ళి జరిగి మళ్ళీ తన ఇష్టానుసారం పెళ్ళి చేసుకోవడం జరిగింది. అలాంటి వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. హండ్రెడ్లో సెవెన్ డెబ్బై శాతం అయితే అలా జరిగే వాళ్ళు కనిపిస్తున్నారు, థర్టీ పర్సెంట్ అయితే కాదు. వాస్తవానికైతే ఎక్కువగా అయితే వీళ్ళే ఉన్నారండి. నిజం చెప్తున్నా, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అదృష్టవంతులు. మీకు నిజానిజాలు అనేది ఈరోజు కట్ కళ్ళకు కట్టినట్టుగా తెలియబోతున్నాయి. మీరు నిజాన్ని తెలుసుకొని హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారు, అన్కండిషన్ లవ్, ప్రపోజ్. ఓకే, ఈరోజు ఈ వీడియో చూసేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా అదృష్టవంతులండి. సరే అండి, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటో చెప్పనా? లేట్ నైట్ థాట్స్ ఏంటంటే మిమ్మల్ని తలుచుకుంటున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేశాను, మిమ్మల్ని మోసం చేశారు అని మీ పర్సన్కి అర్థమైపోయింది. అది స్నేహం కావచ్చు, లేదంటే ప్రేమ కావచ్చు, పెళ్ళి కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. కానీ మిమ్మల్ని మోసం చేసిన ఫీలింగ్స్ వాళ్ళకి తెలిసిపోయాయి. వాళ్ళకు వాళ్ళు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. నేను మోసం చేశాను నా పర్సన్ని, నేను ఏదో ఏదో చేద్దాం అనుకున్నా ఏదో జరిగిపోయింది, అనుకోకుండా జరిగిపోయింది, కానీ అది ఇలా తెలుస్తుందని అనుకోలే, ఇలా జరుగుతుందని అనుకోలే, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ ఒక మీ ఇద్దరి మధ్యలో వచ్చిన థర్డ్ పార్టీ ఎవరైతే మీ ఇద్దరి మధ్యలో ఒక థర్డ్ పార్టీ అయితే వచ్చిందో తను తన ప్రేమతో తను బందీ చేసుకుందాము అనుకున్నారు. వాస్తవానికి బందీగా చేసుకుందాము అనుకుంటే కొద్ది రోజుల వరకైతే బందీగా ఉన్నారు. ఎందుకంటే ఎలా అంటే ఇప్పుడు ఒక వన్ మంత్కి క్యాలెండర్లో మనము ఒక క్యాలెండర్లో ఒక పేజీ మలుపుతాము మళ్ళీ, ఎందుకంటే నెక్స్ట్ మంత్ డేట్ చూసుకోవడానికి. గట్లనే ఒక నెలన, ఒక రెండు నెలల కొద్ది రోజులు, అది మగవారు కావచ్చు ఆడవారు కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బందీ అయిపోయారు. వాళ్ళ వెనకాలే ఇలా నడిచారు, వాళ్ళు చెప్పినట్టు విన్నారు, వాళ్ళు చెప్పిందే వేదం అనుకున్నారు. వాళ్ళు చెప్పుడు మాటలకు, వాళ్ళ ప్రవర్తనకు, వాళ్ళ నటించే ఆ దొంగ ప్రేమకు అంతా లొంగిపోయి ఇంత అడక్ట్ అయిపోయినట్టుగా అని నటించారు. కానీ వాళ్ళు అనుకున్నారు నిజంగానే ఇంత ప్రేమ అని. కాదండి, నటించారు, జస్ట్ నటించారు, అబద్ధంలో జీవించారు, నిజంలో కాదు, అబద్ధంలో జీవించారు. ఎందుకంటే ఎవరు ఏంటి అనేది తెలుసుకోవడానికి కొంచెం ఇంత సమయం పట్టింది. ఇలా అయితే ఇలా జరిగితే కానీ వాళ్ళకి ఇంకా తెలుసుకోవడానికి టైం అనేది పట్టలేదు. మీ పర్సన్ దగ్గర టూ క్యారెక్టర్స్ ఉన్నాయి. ఆ టూ క్యారెక్టర్స్ ఎందుకు అంటే మీ ప్యార్ మీ పర్సన్ దగ్గర టూ క్యారెక్టర్స్ అంటే మీ దగ్గర ఒకలా, ఇంకొకరి దగ్గర ఒకలాగా మాట్లాడడం. ఎందుకంటే మీ గురించి తెలుసుకోవడం, మిమ్మల్ని సోషల్ స్పై చేయడం, సోషల్ మీడియాలో కానీ దేంట్లో కానీ స్పై చేయడం, మీ గురించి జ్ఞాపకాలు, ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరితో మాట్లాడినా మిమ్మల్ని తలుచుకోవడం, మీరు గుర్తుకు రావడము, ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రేమ చూపించినా, ఎంతమంది ఉన్నప్పటికీ కూడా మీరు లోని లోటు అనేది తాను చాలా చాలా మిస్ అవుతున్నారు. ఆ మిస్ అయిన ఫీలింగ్ని తన మనసులోనే దాచుకొని పైకి గాంభీర్యంగా ఉన్నట్టు నటిస్తున్నారు. నిజంగా ఇంకొక టూ క్యారెక్టర్ ఏంటంటే అందరి ముందు నటించడం జరుగుతుంది, లోపలున్న మీ ప్రేమను దాచుకోవడం జరుగుతుంది. ఈ టూ క్యారెక్టర్స్ అయితే మీ పర్సన్లో ఉన్నాయి. మీది సోల్మేట్ కలెక్షన్, ఓకేనా అండి? సోల్మేట్ కలెక్షన్ అంటే మంచి బంధం అండి మీది, కార్మిక బంధం అనుకోవచ్చు. సోల్మేట్ కలెక్షన్ అంటే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటే గట్ల ఉంటుందండి మీది. వాస్తవానికి మీ టెంపరేచర్ అంటే మీ పర్సన్కి టెంపరేచర్ పెరిగిపోతుంది. అంటే వాస్తవానికి లేట్ నైట్ థాట్స్లో మీరు వచ్చేస్తున్నారు, మీరు గుర్తుకొస్తున్నారు. తను చేసినవన్నీ అయ్యో నేను చేశాను మిస్టేక్, ఆ మిస్టేక్ వల్ల నా పర్సన్ని నేను ఇంత దూరం అయ్యాను, ఆ ఒక్క మిస్టేక్ చేయకపోతే ఇంత దూరం కాకపోతుండే, మనీ పరంగా లాస్ అయ్యాను, మానసికంగా నష్టపోయాను, శారీరకంగా నష్టపోయాను, విలువ పోయింది, అన్నీ పోయాయి, ఇప్పుడు నా జీవితం ఏంటి అని ఒక అజ్ఞాతవాసంలో ఉండి తను ఒక టెంపరేచర్ని పెట్టుకొని వాళ్ళు ఎలా అంటే చాలా టెంపరేచర్ అంటే తన మైండ్కి అంతు చిక్కని ఆలోచనలలో అయితే ఉండిపోయారు. లేట్ నైట్ థాట్స్ రెగ్యులర్గా ఇలాగే జరుగుతున్నాయి. The meditation చేస్తున్నారు ఖచ్చితంగా. మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి మనీ మైండెడ్ అయితే కనిపిస్తున్నారండి. మీ లైఫ్లో ఉన్న వాళ్ళు మనీ మైండెడ్ కనిపిస్తున్నారు. మీకు సంతోషం అనేది కరువైంది. ఇంత ముందుకు ఎంతో హ్యాపీగా ఉండేవారు, ఇప్పుడు చాలా సంతోషం అనేది పోగొట్టుకోవడం అయితే జరిగింది. పైకి కనిపించినంత సంతోషం అయితే మీ మనసులో లేదు. ఏదో వెలితి అయితే ఉంది. ఆ వెలితిని భర్తీ చేసుకోవడానికి మీ లేట్ నైట్ థాట్స్ని చాలా ఉపయోగిస్తున్నారు. మీరు ఎందుకు తగ్గాలా అని ఒక the emperor, egoist person, మీ మాట గెలవాలి, మీరన్నదే వేదం. మీ పర్సన్ మీ పర్సన్ ఆలోచనలు చెప్తున్నాను, మీ గురించి కాదు. మీ పర్సన్ ఆలోచనలు అలా ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. మనీ మైండెడ్ అయితే ఉన్నారు. డబ్బు అయితే ఎక్కువగా సంపాదించగలుగుతారు, కష్టపడి డబ్బు సంపాదించగలవారు. మీ పర్సన్ వెంబట ఒక థర్డ్ పర్సన్ అయితే పడుతుంది. కానీ ఇవాళ ఎంతమంది వెంబడబడ్డా ఏం పడ్డా కానీ తల వాళ్ళు ఇచ్చిన ప్రపోజల్ని రిసీవ్ చేసుకోవట్లేదు. మీ గురించి మీ గత జన్మ జ్ఞాపకాలు, గత జన్మ అంటే గత జన్మలో జ్ఞాపకాలుగా అనుకోవద్దు, ఇప్పుడు అంటే గడిచిపోయిన రోజుల జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ తను చాలా చాలా బాధపడుతున్నాడు. చాలా అసలు పైకే సంతోషంగా ఉన్నాడు కానీ నిజానికి మానసికంగా ఎప్పుడో చచ్చిపోయాడు. మానసికంగా నిజంగా అయినా బ్రతికున్న శవం లాంటి వ్యక్తి మీ పర్సన్. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. నిజంగా ఇంకా ఆడవారైతే ఇంకా మొత్తం చనిపోయిన కిందికే లెక్క. అసలు ఈ భూమి మీద ఉన్నారా అంటే ఓన్లీ ఓన్లీ వాళ్ళ ఒళ్ళు మాత్రమే ఉండొచ్చు. మానసికంగా చనిపోయారు, శారీరకంగా చనిపోయారు, వాళ్ళు మైండ్ పరంగా కూడా చనిపోవడం జరిగింది. అంటే అంటే అట్లాంటి అంటే చనిపోయారంటే నిజంగా చనిపోయారు. ఏంది మీరు గిట్లా మాట్లాడుతున్నారు అనుకోవద్దు. గసొంటి సచ్చు తెలివితేటలల్లా వీళ్ళు అయిపోయింది వీళ్ళది చాప్టర్ అంతా. అంటే ఇంకా అది వాళ్ళు మానసికంగా చనిపోవడం జరిగింది. వాళ్ళకు మనసంతా చంపుకొని చంపుకొని బ్రతుకుతున్నారు. మనసు చంపుకొని పైకి నవ్వుతూ ప్ర మీ అందరి ముందు ఏదో ఒక వాళ్ళకు కొన్ని ఉన్నాయి, వాళ్ళకు కొన్ని బంధాలు కొన్ని ఉన్నాయి, వాటి కోసం బ్రతకడం తప్ప ఇంకేమీ లేదు. వాస్తవానికి కష్టపడి బ్రతుకుతున్నారు. మీ పర్సన్ అయితే మీ జ్ఞాపకాలను, మీరు ప్రతిదీ మీ గడిచి గడి గడిపిన క్షణాలను, జ్ఞాపకాలను అన్నిటినీ నెమరు వేర్చుకుంటూ లేట్ నైట్ థాట్స్లో మిమ్మల్ని పదే పదే గుర్తు చేసుకోవడం జరుగుతుంది. మిమ్మల్ని గుర్తు చేసుకున్న ప్రతి అనుక్షణం మరుక్షణం తను చాలా హ్యాపీగా నిజంగానే తన పక్కన ఉన్నట్టు చాలా ఫీల్ అవుతున్నారు. అప్పుడప్పుడు నిద్రలో మీ ఆ ప్రేమనైతే నిజంగా ఎంత ప్రేమ ఉన్నప్పటికి కూడా కత్తిపై సామ్లా ఉండిపోయింది. ఎందుకంటే అదొక ఛాలెంజర్గా ఉండిపోయింది. జోగులవుతున్నారు, ఒక రెండు సమస్యల మధ్య చిక్కుకున్నారు, ఎటు తేల్చుకోలేని పరిస్థితులు ఉన్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, అసలు నిజాన్ని చూడలేకపోతున్నారు. అబద్ధాన్ని నమ్మాలా నిజాన్ని నమ్మాలా అని కళ్ళకు గంతలు కట్టుకున్న న్యాయస్థానంలో ఉన్న న్యాయవాది ఎలాంటి ఎట్లా ఉంటుందో గిట్లనే గీలు కూడా మస్తు పొరపాట్లు పడి మస్తు సమజ్ చేసుకోక జీవితాన్ని కోల్పోయి మానసికంగా కోల్పోయి అన్ని రకాలుగా కోల్పోయి చాలా సఫర్ అయ్యారు. జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారు. తన మనసు అయితే హార్ట్ బ్రేకింగ్లో ఉంది. హ్యాంగింగ్ మ్యాన్ పొజిషన్లో అయితే ఖచ్చితంగా ఉండడం జరిగింది. హార్ట్ అయితే బ్రేకింగ్లో ఉంది. ఎందుకంటే చాలా మనసు చాలా గాజు పెంకలు కుచ్చుకున్నట్టు, హార్ట్ బ్రేకింగ్లో ఉన్నట్టు, అప్పుడే ఏదో పెయిన్ వచ్చినట్టు, ఏదో మిస్ అయినట్టు, తన మనసంతా మీరే ఉన్నా చెప్పుకోలేక, చెప్పలేక, దగ్గలేక, మింగలేక, ఏం చెయ్యనో అర్థం కాక జస్టిస్ న్యాయం దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, కోరుకుంటున్నారు. మీరు తనకి ప్రపోజ్ చేయాలని ఖచ్చితంగా మీ లైఫ్లో మళ్ళీ కలుస్తారు, ఖచ్చితంగా కలవబోతున్నారు, కలుస్తారు కూడా. మంచి ప్రపోజల్ ఉంది చూడండి. ప్రపోజల్ అంటే నిజంగానే ప్రపోజల్ ఉంది. మీరే తన ఏమంటారు మిస్ ఇండియా అనుకుంటున్నారు. మీరు ఎంత అందంగా ఉన్నా అందంగా లేకపోయినా మీ క్యారెక్టర్ వైజ్గా కానీ మీరు ఏ ఏ రకంగా అయినా కూడా మీరు మిస్ ఇండియా లాగా ఫీల్ అవుతున్నారు. ఆడవారైతే, మగవారైతే రాజు రాణి అనుకొని ఏదో రకంగా అయితే ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా. అయ్యో ఇద్దరిది is true love అండి. నిజంగానే చాలా ప్రేమించుకుంటున్నారు, చాలా ప్రేమ అయితే ఉంది. దూరంగా ఉన్న ప్రేమ చాలా బాగుంది. కానీ ప్రపోజ్ అయితే ఉంది, ప్రపోజల్ అయితే ఖచ్చితంగా ఉంది. మళ్ళీ ఇంకొకటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే కలవబోతున్నారు. అంటే కొంచెం టైం పడుతుంది, కలవబోతున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కాంటాక్ట్లోకి కలుస్తారు, మాట్లాడుకోవడం జరుగుతుంది, కలవడం జరుగుతుంది, సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. కానీ వలలో పడ్డ చేప పిల్లలాగా మీరు చిక్కుకోకండి, నిజంలో బ్రతకండి, అబద్ధంలో జీవించకండి. ఎక్కువ మంది అయితే టూ రెండు పెళ్ళిళ్ళు ఉన్నవారైతే కనిపిస్తున్నారు. రెండు పెళ్ళిళ్ళు అంటే కొంతమందికి ఒక మ్యారేజ్ అయ్యి విడిపోయిన వ్యక్తులు అయి ఉండొచ్చు. మళ్ళీ లైఫ్లో అంటే ఎప్పుడైనా మళ్ళీ పెళ్ళి జరిగే అవకాశాలు ఉండొచ్చు. అయితే మళ్ళీ పెళ్ళి జరిగే సెకండ్ మ్యారేజ్ జరిగే అవకాశాలు ఉండొచ్చు. లేదంటే ఆల్రెడీ పెళ్ళైన వారు ఉండొచ్చు. అదర్ రిలేషన్షిప్ ఏదో ఏదైనా కావచ్చండి. ఇప్పుడు మీరు చూసేవారు నిజంగానే చూసేవారు భార్య కాకపోవచ్చు, లేకపోతే భర్త కాకపోవచ్చు, ఎవరైనా కావచ్చు. ఎలాంటి రిలేషన్షిప్ అయినా అదర్ రిలేషన్షిప్ ప్రతి ఒక్కరికి ఈ రిలేషన్షిప్ అనేది వర్తిస్తుంది. మరి మిమ్మల్ని బొడవ ఆఫ్ the deck అయితే ఇట్లా వచ్చింది కదా, మిమ్మల్ని అయితే సోష సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు, మీరు కావాలని కోరుకుంటున్నారు. మిమ్మల్ని దూరం పెట్టినంత మాత్రాన మిమ్మల్ని వదిలి ఇంకొక దా అంటే ఏదో ఇప్పుడు ఎటు వెళ్ళినా గుడి చుట్టూ తిరిగి గుళ్ళోకి వచ్చి దండం పెట్టుకోవాల్సిన దేవుడికి, అట్లాంటి పర్సన్ మీ పర్సన్, ఓకేనా? అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, థర్డ్ పార్టీ రిమూవ్ అని అయితే ఉంది అని చెప్పాను కదా, నిజంగానే థర్డ్ పార్టీ రిమూవ్ ఉంది, మీరేం కంగారు పడద్దు. సరే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి, నంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టిన వారికి వాళ్ళందరికీ కూడా మరి టైం ఎంత పడుతుంది, మరి దూరమైన వారికి దగ్గర కావడానికి సమయం ఎంత పడుతుంది. కొంతమంది కలిసి లేరు, దూరంగా ఉన్నారు, కలిసి లేరు, విడిపోయి దూరంగా ఉండి సమానమైన ప్రేమతోటి ఉన్నారండి. సమానం ప్రేమ అంటే మీకెంతుందో వారికి కూడా గంతే ప్రేమ ఉంది, గంతే సమానమైన ప్రేమతోటి ఉన్నారు. మరి చూద్దాం మరి ఎన్ని రోజులలో కలుస్తారు, ఎట్లా కలుస్తారు, మరి చూద్దాం. ఇదైతే చూసినాక మాట, ఓకేనా? ఓకే, మీ బిగినింగ్ అనేది నవంబర్ ట్వంటీ కావచ్చు, అంటే నవంబర్ వరకు కావచ్చు, డిసెంబర్ వరకు కావచ్చు, ట్వంటీ వీక్స్ పట్టచ్చు, ట్వంటీ మంత్స్ పట్టచ్చు, ట్వంటీ డేస్ కావచ్చు, వితిన్ ఒక మంత్ పట్టచ్చు, వితిన్ ఒక నెక్స్ట్ మండే వరకు కావచ్చు, ఫిఫ్టీన్ వీక్స్ కావచ్చు, ట్వంటీ డేస్ కావచ్చు, వితిన్ మూడు అంటే కొన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కావచ్చు ఖచ్చితంగా, ఓకేనా? వన్ వీక్ వరకు కూడా కావచ్చు, నెక్స్ట్ సాటర్డే కావచ్చు, సిక్స్ వీక్స్ సిక్స్ డేస్ చెప్తున్నా కదా, వన్ వీక్ వరకు కొంతమంది అయితే కలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. సరే చూద్దాం మరి. ప్లీజ్ మీరు ఇవ్వబోయే మెసేజ్ ఏంటి మా యూనివర్స్కి కరెక్ట్ మెసేజ్ ఇవ్వాలని. Universe please gratitude gratitude universe please gratitude gratitude divine మీరు ఇవ్వబోయే మెసేజ్ ఏంటి మా యూనివర్స్కి కరెక్ట్ మెసేజ్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డివైన్ ప్లీజ్ ఎలాంటిది వచ్చినా రిసీవ్ చేసుకోవాలి, ఓకేనా? I are you believe me అంటే మీరు నమ్మండి, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది నమ్మండి, ఓకేనా? బిగ్ హ్యాపీ చారియట్ అంటే మీరు ఎప్పుడైనా కానీ చాలా హ్యాపీగా ఉంటారు, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ. మీరు ఏదైతే ఒక పని చేయాలి అని ఏదైతే ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో పని స్టాప్ చేయకండి, ముందుకెళ్ళండి. అది ఎలాంటి పని అయినా పర్వాలేదు. మనకు డివైన్ ఇచ్చేసి బి అబండెన్స్, నమ్మకంతో కూడి ఉండండి. నమ్మకం అంటే ఖచ్చితంగా జరుగుతుంది అని నమ్మకం పెట్టుకొని చేయండి, ముందుకెళ్ళండి, సక్సెస్ అనేది జరుగుతుంది, ఓకేనా అండి? సక్సెస్ ఖచ్చితంగా మీ లైఫ్లో సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంది. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే ఇంకా మీరు తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయండి, ఇంకా ఏదో తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, అర్థమవుతుందా అండి? మీరు రికవరీ, కొంతమంది హెల్త్ అయితే ఇష్యూస్ ఉన్నట్టున్నాయి, కొంతమంది హెల్త్ ఇష్యూస్ ఉన్నారు, రికవరీ కాబోతున్నారు. ఇంప్రూవ్మెంట్ హెల్త్ హెల్త్ బాగాలేని వాళ్ళు అయితే కొంచెం హెల్త్ అయితే ఇంప్రూవ్మెంట్ అయితే అవుతుంది. ఓకేనా అండి? మీరు ప్రతిదీ ఏదైనా కానీ క్లోజ్, మీరు విజయం అనేది టేక్ your action. అంటే ఇప్పుడు మీరు ఏదైనా పని అనుకుంటున్నారా, ఆ పని యాక్షన్ తీసుకోండి ఖచ్చితంగా అండి. ఓకేనా? ఎస్ అంటే మీరు ఇప్పటివరకు అయితే నేను చెప్పింది వాస్తవమా కాదా అని అంటే ఎస్ వచ్చింది. ఓకేనా? మీరు ఏదనుకుంటే అది చేయండి. ఓకేనా? మీకు గంతే. ఇంకా సరే, ఈరోజు ఏ లెటర్స్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు చూద్దాం. మరి ఈరోజు వచ్చిన రీడింగ్లో ఎంతమందికి ఈ లెటర్స్ అనేది వర్తిస్తాయి చూద్దాం. ఓకేనా అండి? రెడీగా ఉండండి. ఓకే, లెటర్స్ అయితే తీస్తున్నా. ఓకే చూడండి, మీ ముందే తీసాను, పక్కన పెట్టేసుకుంటున్నా. ఇగో లెటర్స్ ఇక్కడ వేసాను. ఓకే, లెటర్స్ are కనిపిస్తుందా? R A, okay, P Y, ఓకేనా, డబ్ల్యూ ఓ జి హెచ్ ఎక్స్, ఈ లెటర్స్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. మరి డైల్స్ చూద్దాం మనం. మీకు ఎవరికి మీ మనసులో అనుకోండి ఎవరికి ఎంత నంబర్ వచ్చింది, త్రీ టైమ్స్ మనసులో అనుకోండి ఎవరికి ఏంజల్ నెంబర్ వస్తుందో చూద్దాం. ఎంతమందికి వచ్చిందో వారు నేమ్ అండ్ ఎవరెవరికి వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఓకే, త్రీ వచ్చిందండి. ఇట్లా త్రీ త్రీ టైమ్స్ వస్తే పెట్టండి మీకు ఎవరికైనా. ఫోర్ అయితే వచ్చింది ఇప్పుడు. Four, five, four, triple four ఎవరికైతే వచ్చిందో వాళ్ళు పెట్టండి. ఒకసారి ఫైవ్ వచ్చింది, ఒకసారి త్రీ వచ్చింది, మళ్ళీ ఫోర్ వచ్చిందండి. చూడండి. ఓకే అండి, త్రీ వచ్చిందండి ఇప్పుడు.
త్రీ, మళ్ళీ four, three, five, three, two, three, six. Six ఎంతమందికి వస్తుందో పెట్టండి, ఓకేనా? Two, three, four, two. ఇది జీరో వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. వన్ వస్తే ఫోర్, ఇలా వచ్చిన వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి, ఓకేనా? సరే, ఓకే అండి. ఓకే, చాలాసార్లు వేసాను ఇప్పటివరకే. చూడండి, సిక్స్, మళ్ళీ సిక్స్ వచ్చింది. ఒకసారి చూద్దాం మళ్ళీ. Five, sorry, four, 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 four three times ఎవరికి వచ్చిందో వాళ్ళు పెట్టండి. చూద్దాం, మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని ఆ పరమశివయ్యని కోరుకుంటున్నాను. ఎస్ ఎంతమందికి వచ్చిందో చెప్పండి. టూ టైమ్స్ పడతాను, వన్ టైం కాదు, టూ టైమ్స్. పెండిలం ప్లీజ్. చూసే వాళ్ళ వ్యూవర్స్కి మీరిచ్చే మెసేజ్ కరెక్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఇప్పటి వరకు చెప్పిన రీడింగ్ అంతే కనెక్ట్ అవుతుందా లేదా, వాళ్ళందరికీ నేను చెప్పింది నిజమా కాదా, వారు నమ్ముతున్నారా? డివైన్ ప్లీజ్, నేను చెప్పింది నిజమే అని నాకు తెలుసు, వాళ్ళకి కూడా తెలియాలి కదా. Yes or no please. Ego yes వచ్చింది. సరే, మీ మనసులో ఏదైనా అనుకోరి, వారి మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయా లేదా? ఎవరైతే ఫస్ట్ వీడియో చూస్తారో గాలకే ఈ మెసేజ్ పోవాలి. వారి కోరిక ఫస్ట్ ఎవరైతే చూస్తారో వారి కోరిక థర్డ్ అంటే ఫిఫ్త్ ఫిఫ్ ఫైవ్ నెంబర్స్ వరకు ఇది చేరుకోవాలి. ఎస్ఆర్ను కోరుకున్నవి నిజమవుతాయా లేదా?
అవుతాయంట. ఓకేనా అండి? కోరుకున్నవి నిజమవుతాయంట. అందరికీ హృదయపూర్వకంగా మళ్ళీ మరి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, నాకు ఉండాలి, అందులో నేను ఉండాలి, అందరు ఆరోగ్యంగా ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేప రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.